నమస్తే, welcome to DY news.
ఈరోజు Hyderabad city civil court bar association ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేశారు. ఈ క్యాంపుకు స్వర్గీయ మాజీ ప్రధాని పివి నరసింహారావు చారిటబుల్ ట్రస్ట్ సహకారంతో కండక్ట్ చేస్తున్నారు. దీనిలో పెద్ద ఎత్తున న్యాయవాదులు పాల్గొని రక్తదానం చేశారు. Bar association president Y Srinivasachari మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమం మరింత ఉత్సాహాన్ని ప్రసాదించిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని city civil court chief judge Renuka Yara ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్తో పాటు సెక్రటరీ డి హర్షవర్ధన్ మరియు ఇతర కమిటీ మెంబర్స్, డాక్టర్స్, న్యాయవాదులు పాల్గొన్నారు.
Good evening to all of you. ఈరోజు మా సిటీ సివిల్ కోర్ట్ బార్ అసోసియేషన్ Hyderabad లో బ్లడ్ డొనేషన్ క్యాంపు మేము ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. మరి శ్రీ పివి నరసింహారావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మరి అడ్వకేట్స్ యొక్క స్పందన బాగా ఉంది. ఇంకా ఇంకా ఎక్కువ మంది వస్తే బాగుండేది. ఎందుకంటే ఈ రక్త రక్త అంటే బ్లడ్ డొనేషన్ అనేది మరి ఎంతమందికి ఎట్లా ఉపయోగపడుతున్న సంగతి మనకు జన్ జనరల్గా అందరికీ కూడా అవేర్నెస్ అనేది ఉంది. కాబట్టి ఇంకా మున్ముందు కూడా ఏంటంటే ఎక్కడైనా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఉన్నప్పుడు మనం వాలంటరీగా అక్కడ వెళ్ళేసి ఇవ్వడం వల్ల మనం ఏంటంటే అందరికీ కూడా సహాయపడడం మనం అవుతాం. మరి ఇక్కడ ఇది ఒకటే కాకుండా కూడా మరి మెడికల్ క్యాంప్స్ కూడా మేము ఈ అసోసియేషన్ ద్వారా చేస్తూ ఉన్నాం. ఇక్కడ మా ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ అయిన మా వైస్ ప్రెసిడెంట్ గారు ప్రవీణారెడ్డి గారు, మరి లేడీ రిప్రజెంటేటివ్ జస్వంత్ కౌర్ గారు కౌర్ గారు, అదేవిధంగా మా స్పోర్ట్స్ అండ్ కల్చరల్ సాయి రెడ్డి, మరి మా సైది రెడ్డి గారు, అదేవిధంగా మా జాయింట్ సెక్రటరీ గారు రాజేష్ బర్కా ఉన్నారు. అందరు చాలా మంది ఇంకా మిగతా మిత్రులంతా ఉన్నారు. ఇక్కడ మా సీనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయిన మధు ఉన్నారు, అశోక్ ఉన్నారు. అదేవిధంగా మరి ఇక్కడ సీనియర్ అడ్వకేట్ అయిన రవి కూడా రవి రవికాంత్ కూడా ఇక్కడే ఉన్నారు. మరి ఇక్కడ డాక్టర్స్ అందరి సమక్షంలో ఈ ఈ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు వాలంటరీగా వారు కూడా ఉదయం పది గంటల నుంచి కూడా ఇక్కడ వచ్చేసి ఈ నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏదైతే ఉందో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది మా హానరబుల్ చీఫ్ జడ్జ్ శ్రీమతి రేణుకా యారా గారు ప్రారంభించడం జరిగింది. మరి ఇంకా కూడా ఏంటంటే స్పందన బాగా రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ బ్లడ్ ద్వారా అవేర్నెస్ తీసుకొచ్చేసి మా మెంబర్స్ అందరికి కూడా ఒక మీటింగ్ అవగాహన వచ్చే విధంగా మీటింగ్స్ కానీ పోస్టర్స్ కానీ పెట్టేసేసి మరి మా అడ్వకేట్స్ లో ఇక్కడ, ఎందుకంటే ఇది సిటీ సివిల్ కోర్ట్ బార్ అసోసియేషన్ అంటే it's very biggest bar association. It is biggest bar in South Asia, having more than eleven thousand lawyers.
అందుకని మనం ఏంటంటే ఈ కా- ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల కొంత ప్రజలకు ఉపయోగపడ్డ వాళ్ళం అవుతాం. మరి బ్లడ్ గురించి ఎంత ఇంపార్టెన్స్ అనే సంగతి మనం ఒక లాయర్స్గా మనందరికీ కూడా తెలుసు కాబట్టి, మరి మున్ముందు కూడా ఇంకా స్పందన వచ్చే విధంగా కూడా మళ్ళీ ఒక ఓ త్రీ ఫోర్ మంత్స్ తర్వాత కూడా ఈ క్యాంపు ఇక్కడ కండక్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, నేను I'm Y. Srinivasachari, I'm president of the Bar Association, City Civil Court. అందుకని మరి అడ్వకేట్ స్పందన బాగా ఉంది. ఈ రోజు ఇక్కడ ఈ ట్రస్ట్ ద్వారా వచ్చిన మరి సారీ వచ్చిన డాక్టర్ సుధాకిరణ్ గారు కార్యక్రమం ఈరోజు ఈ నిర్వర్తించినందుకు గాను వాళ్ళకు మా బార్ అసోసియేషన్ తరఫున we are thankful to for them and their staff also. మరి మా అసోసియేషన్ స్టాఫ్ కానీ, మా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కానీ, మా సెక్రటరీ హర్షవర్ధన్ గారు కానీ మరి ఎంతో పెయిన్ తీసుకొని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రజలకు ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమాలు మున్ముందు కూడా ఇంకా చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఆర్గనైజేషన్ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you very much.
Uh, my name is Madhulika. I'm uh, General Secretary of Sri P V Narasimha Rao Memorial Charitable Trust, uh, which is started in honor and memory of our great grandfather Sri P V Narasimha Rao garu. Uh, it is it is his vision that we uh, serve the society, especially in rural areas, especially for people who who need this kind of service and everything. So to honor his vision and memory, we've started two blood banks right now. Okati uh, is in Gajwel, which is started, which is operating since twenty fifteen, uh, and has been rendering exceptional services because it is located in uh, rural areas. Akkada due to the shortage of blood and uh, akkada need ఎంత ఉంది ఉంది అని అంటే మనం ఎంత బ్లడ్ ఇచ్చినా కూడా అక్కడ సరిపోవట్లేదు. That is actually uh, the situation in the entire world and in the country, in the entire world right now, because మనకు టెన్ యూనిట్స్ రిక్వైర్మెంట్ ఉంది బ్లడ్ అంటే hardly four to five units మన దగ్గర ఉంటుంది ఇవ్వడానికి. ఈ ఈ మిగిలిన డెఫిసిట్, ఈ గ్యాప్ని కవర్ చేయడానికి is what we're trying to do. And in this regard, we really thank Bar Association of City Civil Court for giving us the opportunity to come and uh, conduct the camp, not once but third time now. And uh, we, we really, really appreciate the kind of uh, effort they have taken and the encouragement and the support they have given us. And we've, we've seen so many people coming and donating, especially people who are above sixty. We, we, we were very um, sad. Yeah, we were very sad to say that, sir, మీరు ఇవ్వలేరు అని. బట్ వాళ్ళ enthusiasm, వాళ్ళ interest in supporting the or in helping the society was so good. మాకు చాలా, we felt really, really happy about it. And uh, yeah, we hope to conduct a few more camps here, and few more ఏంటి, చాలా more camps over here. And uh, yeah, please keep donating and saving lives. Thank you so much.
Good evening all. My name is Madhusudan. అది సిటీ సివిల్ కోర్ట్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు సిటీ సివిల్ కోర్టు మన bar association and PV Narasimha Rao charitable trust ఆధ్వర్యంలో మనకు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేశారు. దీంట్లో చాలామంది, సుమారుగా వంద మంది అడ్వకేట్స్ వరకు వాలంటీర్గా వచ్చేసి బ్లడ్ డొనేషన్ చేశారు. బ్లడ్ డొనేషన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. దేశంలో కేవలం వన్ పర్సెంట్ మాత్రమే బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. ఈ బ్లడ్ డొనేషన్ లేక చాలామంది హాస్పిటల్స్లలో ఎమర్జెన్సీ అప్పుడు, సర్జరీస్ అప్పుడు, యాక్సిడెంట్స్ అయినప్పుడు బ్లడ్ డొనేషన్ లేక కొన్ని వేల మంది, లక్షల మంది ప్రతి సంవత్సరము మన దాంట్లో మన భారతదేశంలో ప్రాణాలు ఎందుకంటే అర్పిస్తున్నారు. ఈ బ్లడ్ డొనేషన్, ఒక్కరు బ్లడ్ బ్లడ్ డొనేషన్ చేయటం వల్ల కనీసము మనం ముగ్గురు నుంచి ఆ నలుగురి వరకు ఆ బ్లడ్ అనేది ఉపయోగపడుతుంది. వాళ్ళ యొక్క ప్రాణాలను మనం ఏంటంటే సకాలంలో కాపాడిన వాళ్ళను కాపాడిన వాళ్ళం అవుతాము. అందుగురించే ప్రతి వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చేసి వాలంటీర్గా బ్లడ్ డొనేషన్ చేయాలని కోరుతున్నాను. ఈ బ్లడ్ డొనేషన్ వల్ల మనకు ఎటువంటి హాని కానీ ఎటువంటి దురుపయోగం లేదు మరియు చాలా మంచిది. ప్రతి మూడు నుంచి ఆరు నెలల మధ్యలో ఎప్పుడైనా కూడా మనం ఎన్నిసార్లైనా కూడా మన జీవితకాలంతో కూడా బ్లడ్ డొనేషన్ చేయవచ్చు. మనం చాలామంది ప్రాణాలను డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మనకు తోచినంతలో సహాయం చేయవచ్చు. అందువల్ల మనం ఏంటంటే ఒక బ్లడ్ డొనేషన్ను ఒక మన యొక్క చర్యలో భాగంగా చేసుకోవాలని కోరుతున్నాను.
నా పేరు రవికాంత్ అడ్వకేట్. నేను నా పేరు రవికాంత్ అడ్వకేట్. నేను ఈరోజు ఈ యొక్క పివి నరసింహారావు చారిటబుల్ ట్రస్ట్ వారు కండక్ట్ చేసిన బ్లడ్ బ్యా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేశాను. నేను కూడా బ్లడ్ డొనేట్ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా మనకు ఈ బ్లడ్ డొనేషన్ ఎవ్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి ఇస్తే good for health to public also. మనకు కూడా ఇచ్చేవారికి కూడా చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా ఎవరై నీడీ పర్సన్స్కు మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. And moreover health point of view కూడా మనం అన్నీ అప్డేట్ ఉన్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది మనకు. బ్లడ్ కరెక్ట్ ఉందా లేదా, మరి అదేవిధంగా బీపీ అన్నీ చెక్ చేస్తారు. మన బ్లడ్ శాంపుల్స్ కూడా వాళ్ళు కలెక్ట్ చేస్తారు. దానివల్ల మనకి ఏమన్నా డిసీజెస్ ఉన్నా కూడా బయటపడతాయి. అండ్ మోర్ ఓవర్ ఈ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేయడానికి అసోసియేషన్ వాళ్ళు ఎవ్రీ టైం చారి గారు, శ్రీనివాస్ చారి గారు, మరి వైస్ ప్రెసిడెంట్, వీళ్ళందరూ మెంబర్స్ అందరు కలిపి ఇనిషియేటివ్ తీసుకొని ఎవ్రీ టైం కండక్ట్ చేయడం చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా మిగతా క్యాంప్స్ కూడా I camp కానీ అన్ని కండక్ట్ చేసి సారు డెం డెంటల్ క్యాంపు ఇవన్నీ, నీ క్యాంప్స్ ఇవన్నీ సక్సెస్ఫుల్ చేసి అడ్వకేట్స్కు బెనిఫిట్ అయ్యేటట్టు చేయవలసింది అని కోరుతున్నాను. అదేవిధంగా మనకు తెలియని విషయం ఏంటంటే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పార్టిసిపేట్ చేసినందుకు మనకు మనకు కావాలిస్తే డబ్బు వీళ్ళు బ్లడ్ ఫ్రీగా ఇస్తారు మనకు. వేరే మీరు బయటికి వెళ్ళి బయటికి వెళ్తే you have to purchase for blood. ఈ దీనివల్ల మీకు అదొక బెనిఫిట్ ఉంది కాబట్టి అందరూ ఈ ఈ next time blood donation camp conduct చేస్తే కంపల్సరీ ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాను. Okay, thank you.
ఎవరివన్ ఈరోజు పివి నరసింహరావు.
బార్ అసోసియేషన్ తరఫున మరియు పివి నరసింహారావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. Blood camp blood camp conduct చేయడం జరిగింది. వారి ఆధ్వర్యంలో చాలామంది అడ్వకేట్లు బ్లడ్ ఇవ్వడం జరిగింది. బ్లడ్ అంటే బ్లడ్ ఇవ్వడం అంటే ఒక ప్రాణాన్ని కాపాడడం మనం. ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి అడ్వకేట్స్ అందరూ బ్లడ్ ఇచ్చి ఇంకొక ప్రాణాన్ని కాపాడిన వారు అవుతారని ఆ పివి నరసింహారావు చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సిటీ సివిల్ కోర్టు తరఫున.
आज city civil court bar association और PV Narasimha Rao memorial trust blood bank की तरफ से यहाँ रक्तदान शिविर का आयोजन करे हैं और यहाँ पे जितने भी एडवोकेट्स हैं, पूरे भी लार्ज नंबर में आज ब्लड डोनेशन करे हैं और हम शुक्रगुजार हैं पीवी नरसिम्हा राव ब्लड बैंक की तरफ से जो आज यहाँ पे आके ये प्रोग्राम करे हैं। बार एसोसिएशन के तरफ से पूरे एग्जीक्यूटिव मेंबर्स भी पार्टिसिपेट करें और ये प्रोग्राम को सक्सेस करें।
सर, ये फर्स्ट टाइम था या एवरी ईयर होता है आप?
नहीं, एवरी सिक्स मंथ्स को ये blood bank program, medical camps चलते रहते हैं फॉर एडवोकेट्स बेनिफिट और जितने भी उनके स्कीम्स रहते हैं, बेनिफिशियरीज रहते हैं, उन्होंने भी एक्सटेंड करते, डेंटल कैंप्स भी करते, blood donation camp, medical camp, regular health checkups, because जितने भी एडवोकेट्स हैं आज के दिन में बहुत अंडर प्रेशर काम कर रहे हैं। जितने भी केसेस रहने दो, कोर्ट रहने दो, हालांकि एक ही कोर्ट नहीं, हमारे जितने भी एडवोकेट ब्रदर्स है, ब्रदर्स एंड सिस्टर्स है, एक कोर्ट सिवाय पूरे सिटी में अतरा जितने भी कोर्ट्स हैं सब में जाके बहुत फिजिकली और मेंटली स्ट्रेस से गुजर रहे हैं। तो उनके वास्ते हम क्या है, we organize health camps organize करते और जितने भी बेनिफिट्स हमारे एडवोकेट्स आना चाह रहे, हमारे बार एसोसिएशन की तरफ से हमारे एग्जीक्यूटिव मेंबर्स भी पूरा कोऑपरेशन करके we extend जितने भी बेनिफिट्स हैं हमारे एडवोकेट ब्रदर्स एंड सिस्टर्स को एक्सटेंड कर रहे हैं। Thank you.
చేపట్టారు రండి మేడం అయ్యి.
Ashok ji, madam, आप मैडम के साथ मैडम जी వాసన్ ఒకరు వచ్చి మా బాబుకి బాబు ఫోటో తీసి.
బాబు తీసుకోండి.